టీడీపీ వల్ల ఇంటింటికి పెన్షన్ల పంపిణీ ఆగిందా అంటూ వైకాపా నేతల దుష్ప్రచారం చేస్తున్నారని టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో టీడీపీ నేతలు మీడియాతో మాట్లాడారు.
జగన్మోహన్ రెడ్డి గారు శంకరగిరి మాన్యాలు పట్టబోతున్నారన్న విషయం అందరికీ తెలుసు. ఆ నేపథ్యంలో నదిలో కొట్టుకుపోయేవాడు ఏదన్నా చిన్న చిన్న దొరికింది పట్టుకొని ఈది బయటకు రావాలని, ప్రాణాలు రక్షించుకోవాలని ఎలా ప్రయత్నం చేస్తాడో ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున తప్పుడు దారులు తొక్కుతూ ఉన్నాడు, తప్పుడు విధానాలు అవలంబిస్తూ ఉన్నాడు. ఏదో రకంగా తెలుగుదేశం పార్టీని అభాసుపాలు చేయాలి, బదనాం చేయాలి, చంద్రబాబు గారిని పబ్లిక్ దృష్టిలో ఒక వ్యతిరేకత సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నాడు. మీరు పాత్రికేయ సోదరులు ఈ వీడియో చూస్తున్న రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నిన్న చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఢిల్లీ నుంచి ఒక ఉత్తర్వులు ఇచ్చారు రాష్ట్ర సిఎస్కి. మీరు వృద్ధులకు ఇచ్చే పెన్షన్స్ అవన్నీ కూడా వాలంటీర్స్ ద్వారా వద్దు, వాలంటీర్ వ్యవస్థ కొంచెం లోపభూయిష్టంగా ఉంది, మీరు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి వాలంటీర్ ఆ పెన్షన్దారులకు ఏ రకమైన ఇబ్బందులు లేకుండా చూడండి అని చెప్పడం జరిగింది. అందులో చంద్రబాబు గారికి ఏం సంబంధం అండి? చంద్రబాబు గారి కింద పనిచేస్తున్నారా చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఢిల్లీ? ఆ బుద్ధి లేని, ఆ అవగాహన లేని ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అఫీషియల్ పోర్టల్లో పెడుతున్నారు, అవ్వాతాతలకు ఇచ్చే పెన్షన్లు అడ్డుకున్న చంద్రబాబు. బుద్ధి లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను అడుగుతున్నా, ఇన్ what way, ఏ విధంగా చంద్రబాబు గారు అడ్డుకున్నారు మిమ్మల్ని? ఇది ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుంటే చంద్రబాబు గారికి ఎలా ఆపాదిస్తారు బుద్ధి లేని వైసీపీ నాయకులారా అని చెప్పి నేను అడుగుతున్నా. ముఖ్యమంత్రి ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాడు, పెన్షన్ రాకపోతే చంద్రబాబు గారే బాధ్యుడని. చంద్రబాబు గారు ఎలా బాధ్యుడు అవుతాడండి? మీ ప్రభుత్వం బాధ్యత వహించాలా? చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఒకసారి ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత మీరే బాధ్యత వహించాలా? మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, ఒక్క పెన్షన్దారు కూడా, ఒక్క నీ భాషలో చెప్పాలంటే, నీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అవ్వాతాతకు కూడా ఇబ్బంది జరగటానికి లేదు. ఒక్క అవ్వాతాత కూడా పెన్షన్ నాకు రాలేదు, నాకు అందలేదని అంటానికి లేదు. పెన్షన్ అందేటట్లుగా చూడవలసిన బాధ్యత ప్రభుత్వానిదే. ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులు ఇచ్చిందో వాటిని తూచా తప్పకుండా పాటించవలసిన బాధ్యత ప్రభుత్వానికి అని చెప్పి మరొక్కసారి.
కాకపోతే ప్రభుత్వం తరపున చీఫ్ సెక్రటరీ స్టేట్మెంట్లు ఇవ్వాలి, నువ్వు రాసేసావు ఆల్రెడీ. కానీ ఈ రోజున ఉన్నటువంటి వ్యవస్థ ఎన్నికల కమిషన్ నిన్న వాలంటీర్స్ ద్వారా వద్దు, ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయమని చెప్పి సీఎస్కి ఆదేశాలు ఇచ్చింది. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏ విధంగా చేయాలో కూడా సీఎస్ గారితో మేము మాట్లాడాం. ఇలా సచివాలయ వ్యవస్థ ఉంది, పదిహేను వేల సచివాలయాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి.
లక్ష అరవై వేల మంది ఎంప్లాయీస్ ఉన్నారు, పెన్షనర్స్ అరవై లక్షల మంది ఉన్నారు. ఒక్కో వ్యక్తి ఒక్కో సచివాలయంలో పనిచేసే ఎంప్లాయీస్ వివిధ కేటగిరీల కింద పదకొండు మంది పనిచేస్తా ఉన్నారు. ఒక్కొక్కరికి మొత్తం కూడా బదిలీ చేస్తే పెన్షన్లు మొత్తం ఒక్కో ఎంప్లాయీకి నలభై పెన్షన్లు వస్తాయి. నలభై పెన్షన్లు అంటే రెండు మూడు గంటల్లో పంపిణీ చేయొచ్చు. అటువంటిది వారం పట్టింది, పది రోజులు పట్టింది అని చెప్పి ఈ ప్రభుత్వం తాత్సారం చేసి ఏదో ఒక విధంగా అధికారుల మీద ఒత్తిడి చేసి పెన్షన్ సకాలంలో అందకుండా సామాజిక పెన్షన్దారులు ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తా ఉంది. దానిలో మీరు ఉచ్చులో పడొద్దు, దయచేసి మీరు నిష్పక్షపాతంగా వ్యవహరించాలని చెప్పి మేము సిఎస్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన స్పందించాడు. ఖచ్చితంగా ఎల్లుండి నుంచి పెన్షన్లు కార్యక్రమం మొదలు పెడతామని చెప్పాడు. ఎంతవరకు చేస్తారో చూడాలి. ఇటువంటి జిమ్మిక్కులు, ఇవాళ ఎన్నికల విధానాలు, ఎన్నికల మ్యా ఏదైతే కోడ్ అమల్లో ఉందో ఈ రోజుల్లో, మరి ఈ విధంగా ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి డ్రామాలన్నీ కూడా ఇలా కట్టిపెట్టాల్సిన అవసరం ఉంది. దానికి ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఇవాళ వాళ్ళని నిష్పక్షపాతంగా వ్యవహరించమని మేము అడిగాం. ఇవాళ సీఎస్ గారు చెప్పిన దాన్ని బట్టి వ్యవహరిస్తారని అనుకుంటా ఉన్నాం. చేయకపోతే మాత్రం ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ప్రజల్లో తీసుకెళ్తాం, పెన్షన్దారులు చైతన్యవంతం చేస్తాం. ఇలా గతంలో ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేలు పెన్షన్ ఇచ్చాడో మూడు వేలు ఇస్తానని చెప్పి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడో, ఇప్పుడు మళ్ళా పెన్షన్దారులు ఏ విధంగా రాజకీయానికి వాడుకుంటున్నాడో ఇవన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్తానని మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా సాయంత్రం ఫైనల్గా ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నాం. ఓ డెసిషన్ తీసుకొని మళ్ళీ చెప్తానన్నాడు. మేమైతే వివరంగా చెప్పాం, ఈ విధంగా చేస్తే మీరు నలభై మంది నుంచి యాభై మంది లోపే ఒక్కో ఎంప్లాయీకి వస్తుంది, మీరు చిత్తశుద్ధితో వ్యవహరిస్తే ఒక రోజులో పంపిణీ చేయొచ్చు అని చెప్పాం. ఆ విధంగా చర్యలు తీసుకొని సాయంత్రం మళ్ళీ ఒక మీటింగ్ అయింది. ఉదయం ఎలక్షన్ కమిషన్తో వీళ్ళతో నాకు ఒక మీటింగ్ అయింది. కలెక్టర్
ఏమాత్రం కూడా ముందుకి కదలలేనటువంటి వృద్ధులు, అట్లాంటి వాళ్ళని సచివాలయానికి వచ్చి తీసుకోమని అంటే అది చాలా కష్టతరమైనటువంటి విషయం. ఆ మాత్రం బుద్ధి లేకుండా మరి ఈ రోజున ఈ యొక్క ఉత్తర్వులు ఇచ్చారు ఇచ్చినట్లుగా కనపడతా ఉంది. దీని మీదనే మేము ఈ రోజున సిఎస్ జవహర్ రెడ్డి గారిని రెండు జిల్లాల ముఖ్య నాయకులందరం కూడా ఈ రోజున కలిసి విజ్ఞప్తి చేయటం అనేది జరిగింది. ప్రతి నెల ఏ రకంగా జరుగుతూ ఉందో ఆ రకంగానే ఎలక్షన్ కమిషన్ ఒక వాలంటీర్ని వద్దన్నది తప్ప మిగిలినటువంటి కార్యక్రమాన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవ్వమనేదే దానిలో ఉన్నటువంటి ఉద్దేశం. ఇతర ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని వెళ్ళి ఆ రకంగా పంపిణీ చేయమని వాళ్ళు చెప్తే దాన్ని ఈ రోజున చంద్రబాబు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద వేసి చంద్రబాబు గారే ఆపిచ్చారు అనేటటువంటి ఆ ధోరణిని కనపరుస్తున్నారని అంటే ఇది ఎంతటి రాజకీయపరమైనటువంటి దుర్మార్గంగా ఈ రోజున వైఎస్ఆర్సీపీ వ్యవహరిస్తూ ఉంది. ఈ రోజున జవహర్ రెడ్డి గారికి చేసినటువంటి విజ్ఞప్తి మేరకు సాయంత్రం కలెక్టర్లతో మాట్లాడి దీన్ని నేను ఏ రకంగానూ అంటే వృద్ధులకి, వికలాంగులకి, ఆ పెన్షన్దారులకి ఇబ్బంది కలగనటువంటి రీతిలో దీన్ని మేము పంపిణీ చేస్తామని ఆయన చెప్పడం అనేది జరిగింది. ఆయన సాయంత్రం ఆ రకంగా ఉత్తర్వులు ఇస్తారు అనేది మేము ఆశిస్తా ఉన్నాం.
ఎలక్షన్స్ మొత్తం ముఖ్యంగా ఆన్గోయింగ్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో పెన్షన్లు ఇప్పుడు అందులో ఒక ముఖ్యమైన భాగం. ఆన్గోయింగ్ స్కీమ్స్ యథాతథంగా జరగాలి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మధ్యలో ఒక వ్యవస్థను సొంతగా సృష్టించుకున్నారు, అది వాలంటీర్ వ్యవస్థ. వాలంటీర్ వ్యవస్థ గురించి వైసీపీ నాయకత్వం అంతా కూడా మొదట్లో అయితే మన మన కార్యకర్తలే వాలంటీర్లుగా ఉన్నారు అనేది, వాలంటీర్లు మా కోసం పనిచేయాలనేది ప్రత్యేకంగా చెప్పుకుంటా ఉన్నారు. ఎన్నికల్లో కూడా అనేక మంది వాలంటీర్లు, కొంత పర్సంటేజ్ మినహా మిగిలిన వాళ్ళు కొంతమంది వైసీపీ కోసం పనిచేస్తూ వందలాది మంది సస్పెన్షన్ అయ్యి కూర్చున్నారు. అంటే దీని అర్థం ఇది రాజకీయ ప్రేరితమైన అంశంగా భావించాల్సిన పరిస్థితి లేదు. దీని గురించి ఒకటో తారీఖు పెన్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో Telugu Desam party delegation chief secretary గారిని కలవడం జరిగింది. చీఫ్ సెక్రటరీ గారికి ఒక విధానాన్ని మేము సూచించాం. ప్రభుత్వ ఉద్యోగులు ఇంతమంది ఉన్నారు, పెన్షనర్స్ ఇంతమంది ఉన్నారు, ఆ ఆ రేషియో ఈక్వేషన్ కానీ చేసినట్లయితే నలభై నలభై ఐదు మందికి ఒకరు ఒకరు బాధ్యత తీసుకుని పెన్షన్ ఒక్క రోజులోనే దాదాపు ఒక పూటలోనే పంపిణీ చేయొచ్చు. దానికోసం వాలంటీర్ల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం ఈ వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టమన్నప్పుడు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూడాల్సిన బాధ్యత చీఫ్ సెక్రటరీ గారిది మరియు ఆపద్ధర్మ ప్రభుత్వాన్ని. ఆ విషయాన్ని మర్చిపోయి తెలుగుదేశం ఏదో చేసిందనే ఒక ఆలోచన చాలా తప్పు. అసలు తెలుగుదేశానికి ఈ విషయానికి సంబంధం లేదు. పెన్షన్ అనే అంశాన్ని అసలు ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చిందే తెలుగుదేశం పార్టీ, దాన్ని పెంచుకుంటూ పోయింది తెలుగుదేశం పార్టీ. గత ఎన్నికల్లో ఇవ్వాల్సిన మూడు వేలని జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు సాగదీసి పెన్షనర్లను మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి అంశాలన్నీ పక్కన పెట్టి ఎన్నికల లబ్ధి కోసం ప్రయత్నం చేస్తున్న విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి, ప్రజలు కూడా గుర్తించాలి. ప్రతి విషయాన్ని డైవర్షన్ చేయడంలోనూ రాజకీయం చేయడంలోనూ జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ చాలా.